అందరికీ నమస్కారం అండి. రామచంద్రాపురం, కోనసీమ జిల్లా రామచంద్రాపురం టౌన్ ఆ, సెక్రటరీగా పనిచేస్తున్నామండి మేము. అయితే ప్రభుత్వం ఏదైతే ఫ్రీ బస్సు పథకం ఇచ్చిందో ఆ పథకం ద్వారా వేలాది మంది ఆటో కార్మికులు జీవన్ జీవనోపాధి కోల్పోయి రోడ్డు మీద పడ్డాము. అయితే ప్రభుత్వం గత ఆ, తీసుకున్న నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో సూపర్ సిక్స్లో భాగంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే చాలామంది నాయకులు ఆటో వాళ్ళని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా వారు ముందుకొచ్చారు. ఎన్నికల్లో చేసిన వాగ్దానం వాగ్దానంగానే మిగిలిపోయింది. మేము ఏం కోరుతున్నామంటే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మేము జీవనోపాధి కోల్పోయాము, తన ద్వారా మాకు జీవనోపాధి కల్పించాలని మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ యొక్క కార్యక్రమం చేపట్టలేదండి. ఈ కార్యక్రమం అంతా కూడా శాంతియుతంగానే పరిష్కరించుకోవాలి అని శాంతియుత ర్యాలీగా మేము రామచంద్రపురంలో చేయడం జరిగింది. అలాగే మా టౌన్లో ఉండే నాయకులు, ఆటో సంఘాలు, అలాగే చుట్టుపక్కల ఉన్న వివిధ ఆటో సంఘాల వారు కూడా మాకెంతో సహకరించారు. అలాగే మా యొక్క రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న మంత్రి గారు ఏదైతే ఉన్నారో ఆయన కూడా ఆటో కా- ఆటో యొక్క సమస్యల కొరకు ఆయన కూడా పోరాడుతున్నారు. మాకు మాట ఇచ్చారు. అలాగే మేము కూడా ఆ ఈ యొక్క సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే కొన్ని ఆ, మాకు అను- వ్యతిరేకంగా చట్టాలు కొన్ని అయితే పెట్టారు. అలాగే ట్వంటీ వన్ జీ వన్ రద్దు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఎయిటీ సిక్స్ సెంట్రల్ రద్దు చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రభుత్వమే సబ్సిడీల ద్వారా ప్రభుత్వాలు మా యొక్క ఆటో వాళ్ళకి ఆటోలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. మొన్న నిన్నటి వరకు అయితే ప్రైవేట్ ఫైనాన్షియల్ ద్వారా మేము ఇప్పటి వరకు నష్టపోతూ ఉన్నాం. అలాగే ఎలాగ అప్పులు చేసి కుటుంబాన్ని వెలబుచ్చుకుంటుంటే ఈ తరుణంలో ప్రభుత్వం ఫ్రీ పథకం పెట్టింది. దాని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది లక్షల ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయి రోడ్ల మీద పడ్డారు. కాబట్టి ప్రభుత్వమే మాకు ఈ యొక్క ఆ, ఈ యొక్క ఆటో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.